హలో, నేను చేసారు. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలు అనగానే ఒక పోస్టరు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. అంతకుముందు పదమూడు జిల్లాలే. ఆ పదమూడు జిల్లాలు కాస్త ఇరవై ఆరు జిల్లాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయేటువంటి రోజుల్లో జిల్లాలని శాస్త్రీయంగా పునర్విభజన చేయాలనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దాంట్లో భాగంగా మంత్రులతో కూడినటువంటి కమిటీని వేశారు. ఆ కమిటీ అధ్యయనం చేస్తుంది. ఇప్పటివరకు కమిటీ నివేదిక ఇవ్వలేదు. కానీ ఒక చార్ట్ మాత్రం వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు జిల్లాలు లేదంటే ముప్పై మూడు జిల్లాలు అయ్యే అవకాశం ఉంది. ఆ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాలు ఉంటాయి అనే దాన్ని మెన్షన్ చేస్తూ వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అది నిజమేనా అని అంటే కొంతమంది ఇదే జరగబోతుందని చెప్పి అంటున్నారు. ప్రభుత్వ వర్గాల నుంచి లీక్ అయినటువంటి చార్ట్ అది కాబట్టి అదే నిజమయ్యేటువంటి అవకాశం ఉంది. దాన్నే కమి మంత్రుల కమిటీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దాని ప్రకారమే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారనేది వినిపిస్తుంది. అయితే ఒకటి, జిల్లాలకు సంబంధించినటువంటి పునర్విభజన అనేది శాస్త్రీయబద్ధంగా జరగలేదు. ఆ జిల్లాలకు సంబంధించినటువంటి విభజన జరిగిన తర్వాత దానికి అనుగుణంగా రీజనల్ ఆర్డీఓ ఆఫీసులు ఉండాలి, అలాగే ఎంఆర్ఓ ఆఫీసులు ఉండాలి, అంటే మండలాలు, రెవెన్యూ డివిజన్లు ఉండాలి. వాటిని ఇంకా విభజించలేదు. సో అవి విభజించాలి. కానీ కొత్త జిల్లాలకు సంబంధించి రకరకాలుగా చర్చ జరుగుతుంది. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఆ చార్ట్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాన్ని మీరు వందకు వంద శాతం నమ్మాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే దాని మీద మీరు ఒపీనియన్ని ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. ఇది చార్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో తిరుగుతుంది. దీన్నే చాలామంది నమ్ముతూ ఉన్నారు. అందుకే దీన్ని నేను మీకు క్లోజప్లో చూపిస్తాను, అలాగే చదివి వినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిత ముప్పై రెండు కొత్త జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు: పలాస, ఇచ్చాపురం, పలాస, టెక్లి, పాతపట్నం. అంటే పలాసని ఒక జిల్లాగా చేస్తారనేది, జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుంది అనేది దాని అర్థం. ఇక శ్రీకాకుళం, శ్రీకాకుళం, ఆమదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజం. పార్వతీపురం ఒక జిల్లా, పార్వతీపురం, అలాగే కురుపాం, సాలూరు, పాలకొండ. విజయనగరం జిల్లా క్లోజప్లో చూపించ క్లోజప్లో ఇవన్నీ చూపించాలి. విజయనగరం జిల్లా విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి ఈ నియోజకవర్గాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ నియోజకవర్గాల్ని పునర్విభజించేటువంటి అవకాశం ఉంది. పునర్విభజన తర్వాత ఏ ఎటు వెళ్తాయో కూడా తెలియదు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉంది అంటున్నారు. ఇంకా Visakhapatnam, Bheemili, Visakhapatnam east, Visakhapatnam west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi. Araku జిల్లాకు వచ్చేటప్పటికి అరకు, పాడేరు, జీ మాడుగుల. అనకాపల్లికి వచ్చేటప్పటికి అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని నియోజకవర్గాలు. కాకినాడ జిల్లాకు వచ్చేటప్పుడు పత్తిపాడు, పిఠాపురం, జగ్గయ్యపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, రామచంద్రపురం ఉంటాయి. ఇక రాజమండ్రి జిల్లా హెడ్ క్వార్టర్ తోటి అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు. అమలాపురం జిల్లా కేంద్రంగా రాజోలు, అమలాపురం, ముమ్మడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట ఈ ప్రాంతాలు. నర్సరా నర్సాపురం, తణుకు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఏలూరు జిల్లాకి గోపాలపురం, పోలవ పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు. మచిలీపట్నంకి వచ్చేది కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, అలాగే పా పామర్రు. విజయవాడకు వచ్చేటప్పటికి తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరం. amaravathi జిల్లాకు వచ్చేసరికి ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తున్నారు అక్కడ. సో అక్కడ పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి తెనాలి, పత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు. బాపట్లకు వచ్చేటప్పటికి రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు. నరసరావుపేటకు వచ్చి చిలకలూరిపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురిజాల, మాచర్ల, వినుకొండ. మార్కాపురం వచ్చేటప్పటికి ఎర్రగొండపల్లి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఒంగోలు జిల్లాకు వచ్చేటప్పటికి అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, కందుకూరు. నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి. గూడూరుకు వచ్చేటప్పటికి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట. తిరుపతి జిల్లాకు వచ్చేటప్పటికి శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి. చిత్తూరు జిల్లాకు వచ్చేటప్పుడు పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. మదనపల్లి జిల్లాకు వచ్చేటప్పటికి పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తమ్మడపల్లి. హిందూపురం జిల్లాకు వచ్చేటప్పటికి కదిరి. ఇవాళ యాక్చువల్గా బాలకృష్ణ గారి వైఫ్ వెళ్ళారు, హిందూపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి ఆ హిందూపురాన్ని జిల్లాగా చేయాలని ఆవిడ ప్రస్తావించారు. కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. అనంతపురం వచ్చేటప్పుడు రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, రా గుంతకల్లు, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. తర్వాత ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. కర్నూలు వచ్చేసరికి నందికొట్కూరు, కర్నూలు, డోను, కోడుమూరు. నంద్యాల, శ్రీశైలం, నంద్యాల, ఆలగడ్డ, బనగానపల్లి, పాణ్యం. కడప జిల్లాకు వచ్చేది జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. రాజంపేటకు వచ్చేటప్పుడు బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి. ఇవి ఇవి ఆల్మోస్ట్ తిరుగుతున్నాయి. ఇవి ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చినట్టు సమాచారం అంటున్నారు. ముప్పై రెండు జిల్లాలు. ఈ ముప్పై రెండు జిల్లాలకు సంబంధించి ఈ ప్రాంతాలు ఆ జిల్లా పరిధిలో ఉంటాయి. ఆ తర్వాత రెవెన్యూ డివిజన్స్, మండల హెడ్ క్వార్టర్స్ని విభజిస్తారు. సో కాబట్టి దాని మీద మీకేమైనా అబ్జెక్షన్స్ కానీ లేదా మీ అభిప్రాయాలు కానీ ఉంటే మీరు ట్రోల్స్ చేయొచ్చు. ఇది అఫీషియల్ కాదు, కాకపోతే సోషల్ మీడియాలో లీక్ అయినటువంటి సమాచారం. సో మొత్తం ముప్పై రెండు జిల్లాలు, ప్రస్తుతం అయితే ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అరకుని ఒక జిల్లా చేసి యాక్చువల్గా పార్లమెంటు నియోజకవర్గానికి ఒక జిల్లా అనుకున్నారు.
ఆ మేరకు ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి అక్కడ లోక్సభ స్థానాలు, ఆ ఇరవై ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించి హెడ్ క్వార్టర్స్ను వాటిని నిర్ణయిస్తూ జిల్లాలను చేశారు. కాకపోతే అరకు ప్రత్యేకంగా ఉండాలి కాబట్టి ఇంకో జిల్లాని యాడ్ చేశారు, ఇరవై ఆరు జిల్లాలను చేశారు. కాకపోతే ఇప్పుడు మళ్ళా జిల్లాల సంఖ్యను పెంచాలి, ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్గా కొన్ని దూరంగా ఉన్నాయి కొన్ని నియోజకవర్గాలు అనేటువంటి అభ్యర్థనలు చాలా వచ్చాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ క్రమంలోనే ఒక కమిటీని, మంత్రుల కమిటీని వేశారు అధ్యయనం చేయడానికి. రెవెన్యూ డివిజన్లు కొన్ని దూరంగా ఉన్నాయి జిల్లా హెడ్ క్వార్టర్లకి, అలాగే నియోజకవర్గాలు కొన్ని దూరంగా ఉన్నాయి, రకరకాలుగా అభ్యర్థనలు వచ్చాయి. ఎన్నికల సమయంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా అలాంటి సమస్యల్ని చంద్రబాబు గారి దృష్టికి తీసుకు తీసుకొచ్చారు. ఆ క్రమంలో ఆయన కొన్ని హామీలు కూడా ఇచ్చారు. ఉదాహరణ తీసుకుంటే మార్కాపురం, మార్కాపురం జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి జిల్లాని ఏర్పాటు చేయాలనేది చాలా కాలంగా డిమాండ్ ఉంది. అలాగే హిందూపురం, ఇలాంటివన్నీ కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి జిల్లాలకు సంబంధించిన పునర్విభజన విషయంలో. ఇప్పుడైతే ముప్పై రెండుకు సంబంధించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్లతో కూడినటువంటి ప్రాంతాలు ఇవి కని ఇవి కనిపిస్తున్నాయి నియోజకవర్గాలు. వీటిని మార్చేటువంటి అవకాశం కూడా ఉంది అటు ఇటు. ఎందుకంటే శాస్త్రీయబద్ధంగా ఒకవేళ కనుక ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఇవి కనుక దూరంగా ఉంటే వాటిని మార్చే అవకాశం ఉంది. కాకపోతే వీటిని పునర్విభజన చేసి అలా ఉంచుతారా, లేదంటే నియోజకవర్గాల పునర్విభజన అయిన తర్వాతనే జిల్లాల పునర్విభజన ఉంటుందా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్స్ వస్తే అప్పుడు నియోజకవర్గాల పునర్విభజన తొందరగా జరిగే అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ లేదు ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ జరిగినా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది అని అంటున్నారు. ఒకవేళ జరిగితే దానికి అనుగుణంగా జిల్లాల సంఖ్య పెంచుతారా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. కాకపోతే ఇప్పటికిప్పుడు ఒకవేళ జిల్లాలని సంఖ్యను పెంచితే, సంఖ్యను పెంచాలనుకుంటే కనుక ఈ ప్యాటర్న్లో ఇవి ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. దీని మీద రకరకాలుగా ఒపీనియన్స్ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ ఇది సోషల్ మీడియాలో అన్ని ప్లాట్ఫామ్లో కూడా వైరల్ అవుతుంది ఈ చార్టు. ఈ చార్ట్ ప్రకారం చూస్తే కనుక ముప్పై రెండు జిల్లాలు. ఈ ముప్పై రెండు జిల్లాలు కాకుండా ఇంకా సంఖ్యను పెంచాల్సినటువంటి అవసరం ఉందా, లేదంటే ఈ ముప్పై రెండు దాంట్లో ప్రాంతాలని అటు ఇటు షఫుల్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? దీని మీద మీ అభిప్రాయం వ్యక్తం చేయొచ్చు. Thank you.